మెదక్ జిల్లా నర్సాపూర్ శివార్లోని అర్బన్ పార్కులో సందర్శకులు సందడి చేశారు. జంట నగరాల నుంచి పర్యాటకులు పోటెత్తారు. యువతి యువకులు సైతం పెద్ద ఎత్తున వాహనాల్లో తరలివచ్చారు. ముసురు పడుతున్న ఉద్యానవనమంతా కలయతిరిగారు. ఎత్తైన వాచ్ టవర్ పైకి ఎక్కి అటవీ అందాలను వీక్షించారు. అడవి దున్న బొమ్మ వద్ద స్వీయ చిత్రాలు దిగారు. ఔషధ ఖనిలో మొక్కలు పరిశీలించారు.
चल रास्ता देखना पड़ता, आजा।
फोटो निकालो। चलो यार, सारे कार का है, उधर से निकालना।
డాడీ, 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 ఈ కార్ని తీసుకుంటున్నారు. డాడీ. దాదా, ఫిష్లు ఉన్నాయా? డాడీ.
హలో, నా పేరు తిరుపతి. నేను మియాపూర్ నుండి వచ్చాను. ఇక్కడ నర్సాపూర్ ఫారెస్ట్ చూడడానికి వచ్చాము. చాలా అందంగా ఉంది. అసలు ఇక్కడ ఎక్కడో నేను ఊటీలో ఉన్న ఫీలింగ్ ఉంది ఈరోజు అయితే నాకు. చాలా డ్రిజ్లింగ్ పడుతుంది, వర్షం చాలా బాగుంది. ఇక్కడ ప్రకృతికి చాలా దగ్గరగా ఉన్నట్టు, ప్లస్ మా ఊర్లో ఉన్నట్టు. మేము చిన్నప్పుడైతే వర్షం ఇలా పడుతుంటే చెరువులో చూడడానికి అట్లా వెళ్ళేవాళ్ళం. సేమ్ అదే ఫీలింగ్ ఉంది నాకు ఇక్కడ. చాలా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈరోజు. వస్తూ వస్తూ ఎంట్రీ కాగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ప్లస్ మధ్యలో మేము నడుచుకుంటూ వచ్చాము. సరౌండింగ్స్ అంతా చాలా అందంగా ఉన్నాయి. చెట్లు చాలా, అసలు ఎంత గ్రీనరీగా ఉందంటే చాలా హ్యాపీగా ఉన్నాం. మధ్యలో వస్తుంటే బుల్ ఉంది. ఆ బుల్ దగ్గర మా పిల్లలు ఫోటో దిగిర్రు. చాలా అందంగా ఉంది. ప్లస్ కొంచెం దూరం దగ్గరలోనే ఇక్కడ వ్యూ పాయింట్ ఉంది. వ్యూ పాయింట్ చూస్తుంటే నర్సాపూర్ విలేజ్ ప్లస్ నర్సాపూర్ విలేజ్ పక్కకు చెరువు ఉంది. చాలా అసలు గ్రీనరీగా చాలా బాగుంది.